హనుమంతు సార్.
నీ పేరేం పేరు?
నా పేరు హనుమంతు సార్.
హనుమంతేనా? యా ఊరు?
ఇదే ఊరే సార్.
ఇదే ఊరే సార్.
యా ఊరు? ఇదే ఊరు అంటే పెద్ద కడుపురా.
పెద్ద కడూరు సార్.
ఏం జరిగిందిరా?
సార్
పెన్సిల్ ఎత్తుకున్నాడు సార్. ನಾನು హోంవర్క్ రాస్తుంటే ఇది ఆటలాడుకుంటుంటే ఇది తీసుకుని బుక్కలు తీసుకుని వేరే ముక్కు పెన్సిల్ తీసుకోపోయింది.
ఆ, ఉమ్, ఆ. పెన్సిల్ తీసుకుపోయినాడా?
సార్ ఇచ్చింటే మరి అట్లా వచ్చినాడు చూడు సార్.
ఆ. మరి నువ్వెందుకు తీసుకుంటీవరా?
సార్ తీసుకొని ఇచ్చినాం సార్.
ఆ, ఆ, ఆ.
తీసుకొని ఇచ్చింటే
ఏ హనుమంతు ఇచ్చినాడంట కదరా?
సార్ ఇది
ఆ. మరి ఇప్పుడే
అది ముక్కులో అయితే
ఈ అబ్బాయిలు ఉన్నారు
ఆ, ఆ,
సార్, ముక్కులో అయితే తీసుకున్నాను సార్.
సార్.
ముక్కు డబ్బు ఇచ్చినా సార్.
23 వచ్చింటే ముక్కలు తీసుకున్నాడు సార్.
అవా? ఆ, మరి ఇప్పుడు ఏం చేద్దాం మరి? తెచ్చినాడంట కదా, ఎట్లా ఎట్లా?
కేసు పెడతాం.
కేసా? కేసు ఎందుకురా?
రోజు పెట్టాలి, దినాన్ని దొంగతనం చేస్తాడు.
ఆ,
ఏమేమి దొంగతనం చేశాడు?
పెన్సిల్ అన్ని ఎత్తుకుంటారు.
అంతేనే?
ఓ సర్లే.
దుడ్లు కానీ దుడ్లు అన్ని ఎత్తుకుంటారు.
కాదు, ఇద్దరు ఒకే క్లాసేనే?
వీడు రామస్కున్నాను తిక్కన్ కార్మెంట్
తిక్కన కార్మేట మరి కాదురా, ఇప్పుడు జైలుకి వేస్తే వాళ్ళ అమ్మ నాయనలు బాధపడతారు కదా, ఎట్లా చెప్పు హనుమంతు?
ఇక్కడ కారణమేటా నువ్వు? మరి వానికి నీకేం సంబంధం?
చూడు, పెద్ద మనిషి చేసుకో, ఇదొక్కసారికి రాజీగాండి. ఆ? ఏం హనుమంతు, రాజీ అవుతావా?
చెప్పరా నువ్వా?
హనుమంతు నువ్వే
నువ్వే
సార్.
రాజీ అవుతావా ఇదొక్కసారికి? రేపని చేయాల మరి. చేయి చేయి కలుపు, కలుపు, కుడి చేయాలి కలపాలా.
కలపలా యాసయ్యి
ఆ. ఓకేనా? ఇంకేం జరగాలి ఎప్పటి నుంచి? పోయిరండి, బాగా చదువుకోవాలా మీరు ఇట్లా, ఆ? కొట్లాడకూడదు.
జతగాడు, లేదంటే ఇద్దరు.
రోజు కేసు పెట్టండి సార్ ఈ అబ్బాయికి.
మరి కేసు ఎందుకురా ఇప్పుడు? వద్దంటే
చెప్తారా? నేను చెప్తారులే వాళ్ళ అమ్మకి.
బెయిల్ బీలు కష్టమవుతుంది కదరా.
ఇప్పుడు వాళ్ళ అమ్మని పిలుచుకోతున్నా.
వాళ్ళ అమ్మని పిలుచుకుని వస్తావా? బెయిలు గీలు కష్టమవుతారా? ఇట్లా కొట్లాడుకొని కేసులు పెట్టుకోరాదు, మంచిగా ఉండాలా మీరు, ఓకేనా?
సార్
ఆ?
ఆడ ఫోటో తిప్పాను గోపాల్ సార్కి.
యాడా ఏమి ఇట్లా కేసు పెట్టాను నేనే?
కేసు పెడతాను రా సార్, కేసు పెడతాను రా, కేసు పెడతాను రా అంటే సిగ్గుకొచ్చినాడు సార్.
ఆ, ఆ. ఇంకొక వచ్చినాడా?
Yes sir.
సర్లేరా, నేను మరి కేసు పెడతాను, నువ్వు పో ఇంకా. ఆ? ఆ, నువ్వు పో.
ఇంకొకరిని పిలుచుకోతుంది.